అలాగే ఇక్కడ ఆశీనులైనటువంటి గ్రామస్తులకు మరియు యద్దనపూడి మండల శాఖ తరపున అందరికీ కూడా.
అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ శ్రీ గుంజి వెంకటరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అట్లానే ఆర్డిఎస్ఎస్ అని ఒక కార్యక్రమం చేస్తాం. దాదాపు పది కోట్ల ఖర్చు పెట్టాం, పది కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకా కావాలని అంటున్నారు. బోర్లు మా ప్రాంతంలో అయితే బోర్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు ఎక్కువ వచ్చినాయి, ఎక్కువ పని చేస్తా ఉన్నాను. ఇక్కడ బోర్లు మీద వ్యవసాయం చేసేది మన పర్చూరు ప్రాంతంలో చాలా తక్కువ, నా దగ్గర ఉన్నంత లేదు ఇక్కడ. అందుకని ఆర్డిఎస్ఎస్ ప్రోగ్రామ్ రాలేదంటే వేరే ప్రోగ్రాంలో పెట్టైనా చేయాలి. దాదాపు నలభై సంవత్సరాలు అయింది స్తంభాలు వేసి. మనం సబ్స్టేషన్స్ కట్టి ఊర్లోకి జనం కరెంట్ వెళ్ళాలంటే కొద్ది పోల్స్ అవన్నీ కూడా సరిగ్గా ఉండాలి. ఇప్పుడు మా సొంతూరు కాబట్టి నేను చేయగలిగే ఏదో ఒకటి ఊరు కాబట్టి అందరూ మా సొంతూరు ఒకటే చేసుకుంటే మాకేం లాభం అంటారు మీరందరూ. అందుకని యద్దనపూడి మండలంలో డిపార్ట్మెంట్ని అడిగాను, మన బాపట్ల, పర్చూరు ఈ చుట్టుపక్కల మన ప్రాంతం అన్ని చోట్ల ఇట్లాంటి ఇబ్బంది ఉన్న చోటల్లా ఏ విధంగా మనం డబ్బులు చేసుకొచ్చి చేయగలుగుతామంటే మొదట రెండు గ్రామాలు పెడదామని పర్చూరు, మార్టూరు, యద్దనపూడి, మార్టూరు పెట్టాను. మొన్న యనమదల వెళ్ళి వచ్చాను, అనంతరం వెళ్ళాను. అనంతరం వెళ్ళిన రోజు కూడా అడిగితే అనంతరం కూడా రెడీ చేయమన్నాను. తప్పకుండా ఆ సమస్యని ఏ విధంగా అధిగమించాలనే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజులు అన్నీ చేస్తున్నాం. ఆయన మంత్రి అయిన కూడా వాళ్ళు సొంతూరు చేసుకున్నారని అనుకోకండి, అన్నీ చేస్తున్నాం. తప్పకుండా అన్నీ చేయాల్సిన అవసరం ఉంది, అన్నీ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇందాక సాంబశివరావు గారి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ విధంగా పనిచేసామని చెప్పడం జరిగింది. పెన్షన్స్ ఈ దేశంలో ఎవరు ఇవ్వడానికి పెన్షన్స్ మనం ఇస్తున్నాం. ఖర్చు కూడా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. భారతదేశంలో నాకు తెలిసి దగ్గర దాదాపుగా ఎవరు ఇవ్వట్లా. అయినా సరే ఇందా మేము గ్రామంలోకి వెళ్తే పది మంది అయ్యారు మాకు. వాస్తవంగా వాళ్ళందరూ పెన్షన్ అవసరమే. ఇంకా ఏడు లక్షల పెన్షన్లు కావాలి రాష్ట్రానికి.
ఏడు లక్షలు పెన్షన్ కావాలంటే డబ్బులు కావాలి. అందుకని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో చాలా రోజులు ఇందాక అడిగారు, సంవత్సరం నాలుగు అయిపోయిందండి మాకు పెన్షన్ రాలేదు, ఇంకా పోయిన గవర్నమెంట్ పీకేశారని వాళ్ళ బాధ చూస్తే మాకు కూడా అనిపించింది. అన్ని చోట్ల అదే సమస్య ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ పెన్షన్ దారులకు అన్ని అందరూ కూడా తప్పకుండా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా పిల్లల చదువు కోసం డబ్బులు అడిగితే ఒకే రోజు పదివేల కోట్లు వేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎవరు దేశంలో ఎవరు కూడా పిల్లల చదువు కోసం పదివేల కోట్లు వేసింది ఎక్కడ కూడా లేదు. ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సు, ఇచ్చిన మాట ప్రకారం మూడు గ్యాస్ సిలిండర్లు, రైతులకి డబ్బులు రెండు విడతలు ఇప్పుడు వేసాం, ఇంకా రాబోయే రోజుల్లో చేస్తాం. రోడ్లు అయితే ఒక్క కిలోమీటర్ తారు రోడ్డు వేయాలి. పోయినసారి ఎగబడి ఓట్లేశారు అందరూ, ఒక్క కిలోమీటర్ తారు రోడ్డు వేయాలి. ఇవాళ వచ్చిన తర్వాత అన్ని రోడ్లు వేస్తా ఉన్నాం. అన్ని రోడ్ల మీద దాదాపు చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాం రోడ్లు. ఇంకా అన్ని ఇంకా ఇంకోటి కూడా ఇందాక అన్నాడు సాంసర్ గారు, మనం పొగాకు, శనగ ఈ పంటలే వేస్తా ఉన్నాం రెగ్యులర్ గా. మనం వేసేటప్పుడు ఏ పంట బాగుందో ఆ పంట ఎక్కువ వేస్తున్నాం. ఆ పంట ఎక్కువ ఉత్పత్తి అయిన తర్వాత డిమాండ్ లేకపోతే కొనుగోలు ఇబ్బంది అయ్యి రైతులకు నష్టం జరుగుతుంది. పోయినసారి సాంబశివరావు గారే లీడ్ తీసుకున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో పొగాకు కొనిపించాం. దేశంలో ఏ ప్రభుత్వం కూడా పొగాకు పంట కొన్నది లేదు. ఆ పొగాకు పంట కొనిపించడంలో కీలక వ్యక్తి అంటే సాంబశివరావు చెప్పడం ఏమాత్రం కూడా సందేహం లేదు. అంత తిరిగాడు సీఎం గారి దగ్గర, అన్నిసార్లు తిరిగారు. ఇది ఎక్కడ కొంటామంటే కొనకపోతే రైతులు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నారు, రైతులు చాలా దెబ్బతిన్నారు, ఇది ఎట్టి పరిస్థితులు కొనాలని రెండు వందల డెబ్బై కోట్లు శాంక్షన్ చేయించుకొని ఆయనే తిరిగి చేయించుకున్నాడు. ఇట్లా అదే కాకుండా.